అది సింగన్నగూడెం అనే పెద్ద పల్లెటూరు. మొత్తం రెండు వేల గడపల వరకు ఉంటాయి. పేద ధనిక అనే తేడా లేకుండా అందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒక మట్టి ఇంట్లో పేద అత్తగారు శారద తన భర్త ప్రసాద్తో కాపురం ఉంటే, ఆ పక్కనే ఉన్న భవంతి ఇంట్లో ధనిక కోడలు అనామిక తన భర్త రమేష్తో కలిసి సంతోషంగా ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే ఇరుగు పొరుగు ఇళ్లల్లో అత్తాకోడళ్ళు ఉంటున్నారన్నమాట. ఇద్దరికీ పడేది కాదు. ఇళ్ల మధ్య ఉన్న గోడ దగ్గర నిలబడి ఒకరిని ఒకరు తిట్టుకుంటూ ఉంటారు. ఆ తిట్లని భరించలేక శారదని చూస్తున్న ప్రసాదు, అనామికాని చూస్తున్న రమేషు ఇద్దరూ చెవులు మూసుకుంటారు.
నా చేతులను చూసావుగా, పిండిని ముద్దగా చేసి రొట్టెలు చేసిన చేతులు ఇయ్యి. ఒక దెబ్బ కొట్టానంటే అప్పడంలాగా నలిగిపోతావు. హలో ఇరిగింటి అత్తగారు, ఒక్కసారి నా చేతులను కూడా చూడండి. చూశాను పొరుగింటి కోళ్ళ, గోంగూర కాడలాగా సన్నగున్నాయి. అవి నన్నేం చేస్తాయి? కరెంటు తీగ కూడా. ఓ కోళ్ళ, ఆ సినిమా నేను చూశానులే, ఆ డైలాగ్ నాకు వచ్చు. కొత్తగా ఏమైనా చెప్పడానికి ప్రయత్నం చెయ్యి. వెదురు బొంగు కూడా నాలాగే సన్నగా ఉంటుంది, కానీ కొడితే చర్మం ఊడిపోతుంది. ఆ విషయం తెలుసా తమరికి? అంటే ఏమిటే, నువ్వు నన్ను కొడతావా? అత్తగారు, తమరి చేతులు చూపించింది నన్ను కొట్టడానికైతే నా చేతులను చూపించింది కూడా కొట్టడానికే, తమరికి దండం పెట్టడానికి కాదు. డబ్బున్న పొగరును చూపిస్తున్నావు కదూ, డబ్బు ఎక్కువ రోజులు నీ దగ్గర ఉండదు. అయ్యో అత్తయ్య, ఈ లోకం మొత్తం డబ్బు చుట్టూనే తిరుగుతుందనే విషయాన్ని తొందరలోనే తమరు తెలుసుకుంటారు. చూద్దాం కోళ్ళ, నువ్వు నా దగ్గరకు వస్తావో నేనే నీ దగ్గరికి వస్తాను, ఆ కాలమే నిర్ణయిస్తుంది.
అని అత్తాకోడళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా తండ్రి కొడుకులు చెవుల మీద నుంచి చేతులు తీశారు. తిట్లకి బదులు మాటలు వినిపిస్తూ ఉన్నాయి. అప్పుడు అత్తాకోడళ్ళు తిట్టుకోవటం మానేసి మాట్లాడుకోవటం మొదలుపెట్టారని వాళ్ళిద్దరికీ అర్థమైంది. శారద, పొరుగింటి కోడల్ని తిట్టింది చాలు, ఇంక లోపలికొచ్చి అన్నం పెట్టు, పొలం పనికెళ్ళాలి, అక్కడ నా కోసం రైతులు ఎదురు చూస్తా ఉంటారు
పొరుగింటి కోడలను తిట్టడమే నా పని అనుకున్నారా ఏంటి? పదండి, చికెను గోంగూర చేశాను, ఒక ముద్ద ఎక్కువగా తింటారు.
అని తల్లి శారద చెప్పిన మాట విన్న రమేష్ నోట్లో లాలాజలం కారుతూ ఉంటుంది. అది శారద చూసింది.
బాబు రమేషు, గోంగూర చికెన్ అంటే నీకు చాలా ఇష్టం కదూ, నువ్వు కూడా వచ్చే బాబు, మన ముగ్గురికి కలిపి వంట చేశాను.
అని శారద చెప్పగానే అనామిక రమేష్ వైపు చూసింది. రమేష్ లాలాజలం తుడుచుకుని ధైర్యంగా ఇలా చెప్పాడు. నేను నీ వంటల్ని తిన్ను. నీ వంటలేమీ బావుండటం లేదు. రుచి పచి లేని నీ చేతి వంటల్ని తిని నా నాలుక మొద్దుబారిపోయింది. నేను తిన్ను. నేను నా భార్య అనామిక చేసే వంటల్నే తింటాను.
అని రమేష్ భవంతిలోకి వెళ్ళాడు. అనామిక గర్వంగా శారదని చూసి,
నా భర్త చెప్పింది విన్నారు కదా, తమరు చేసుకున్న చికెన్ గోంగూరని తమరే తినండి, వెళ్ళండి. నేను నా భర్తకి నా చేత్తో మరింత రుచికరమైన వంటల్ని చేసి పెడతాను. అంతలా నా చేతి వంటలు నచ్చాయి
అని అనామిక కూడా ఇంట్లోకి వెళ్తుంది. శారద తిట్టుకుంటుంది. పద శారద, ఇంట్లోకెళ్ళి నువ్వు చేసిన గోంగూర చికెన్ తిందాం అని శారదా ప్రసాద్లు ఇంట్లోకొచ్చారు.
పదండి
ప్రసాద్కి గోంగూర చికెన్తో అన్నం పెట్టింది శారద. ప్రసాద్ కమ్మగా ఉందని సంతోషంగా తింటూ ఉంటాడు. శారద మాత్రం గుమ్మం వైపే చూస్తూ ఉంటుంది. శారద, నువ్వెంత చూసినా నీ కొడుకిప్పుడు ఆ ఇంటి నుంచి కోడలికి తెలియకుండా రాలేడు. అలా ఎదురు చూడ్డం మానేసి నువ్వు కూడా తిను.
లేదండి, నా కొడుకు తినకుండా నేను తిన్ను. కొడుకు ఖచ్చితంగా వస్తాడు.
అక్కడ మన రిచ్ కోడలు అనామిక చేసే వంటల్ని కడుపు నిండుగా తిన్న తర్వాత నువ్వు చేసిన గోంగూర చికెన్ తినడానికి వస్తాడా ఏంటి?
అయ్యో, మీకు మన రిచ్ కోడలకి సరిగ్గా వంట చేయడం రాదని నిజం తెలీదా?
నువ్వు చెప్పేది నిజమా శారదా?
నిజమండి. కొడుకు కోడలు చేసే రుచి పచ్చిలేని వంట తినలేకపోతున్నాడు.
అయితే రోజు కొడుకు తినడానికి మన ఇంటికి వస్తున్నాడా ఏంటి
అవునండి, రోజులాగే ఈరోజు కూడా వస్తాడు, గోంగూర చికెన్ తింటాడు
అని చెప్తుంటుంది శారద. శారద గుమ్మం వైపు అలా చూస్తూనే ఉంటుంది. భవంతిలోని డైనింగ్ టేబుల్ దగ్గర రమేష్ కూర్చుని ఉన్నాడు. వంటరాని రిచ్ అనామిక చేసిన నీళ్ల వంటల్ని వడ్డించింది రమేష్కి. వాటిని తినటం రమేష్కి ఏమాత్రం ఇష్టం లేదు. కానీ అనామిక కోసం తప్పదు కదా అని అతి కష్టం మీద తింటూ ఉంటాడు. రెండు మూడు ముద్దలు తినగానే వాంతులు చేసుకుంటాడు.
ఏమైంది రామ్, వంటలు బాలేవా?
బావున్నాయను, కాకపోతే నాకే ఒంట్లో నలతగా ఉంది, అందుకే సరిగ్గా తినలేకపోతున్నాను. ఆఫీస్ నుంచి వచ్చాక తింటాను, ఇవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టే
సరే రామ్, ఇప్పుడు నువ్వు ఆఫీస్కెళ్ళు
అని అనామిక చెప్పగానే రమేష్ ఆఫీస్కి బయలుదేరాడు. అనామిక కూర్చొని తను చేసిన వంటల్ని పెట్టుకొని తినటం మొదలుపెట్టింది. ఇలా అన్నం ముద్ద పెట్టుకొని అలా ఉమ్మేసింది. అయిష్టంగా ముఖం పెట్టి,
నేను చేసిన వంటలు ఇంత చండాలంగా ఉన్నాయా? మరి రామ్ నాకు బాగలేవని ఎందుకు చెప్పలేదు? బహుశా నేను బాధపడతానని కావచ్చు. సారీ రామ్, నీకోసం చికెన్ గోంగూర ఆర్డర్ పెడతాను
అని డైనింగ్ టేబుల్ దగ్గర నుంచి వెళ్ళిపోయింది. ఇక ప్రసాద్ తినటం పూర్తయింది. శారదా, ఇంక కొడుకు రాడు, నాకు తెలిసి ఆఫీస్కి వెళ్ళిపోయింటాలే, నువ్వు తిను, నేను పొలం దగ్గరికి వెళ్తున్నాను, మధ్యాహ్నం సర్ది తీసుకొనొచ్చే
సరేనండి, తమరు పొలానికి వెళ్ళండి, నేను తినేసి వచ్చేస్తాను.
అని శారద చెప్పగానే ప్రసాదు పొలానికి బయలుదేరాడు. కొడుకు కోసం శారద గోంగూర చికెన్ని బాక్స్లో పెట్టుకుని ఇంటికి తాళం వేసి బయలుదేరింది. టౌన్లోని ఆఫీస్లో రమేష్ వర్క్ చేస్తున్నాడు. అక్కడికి శారదొచ్చింది. తల్లిని చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు. కొడుకు కళ్ళల్లో నీళ్లు చూసిన శారద మనసు కలిచివేసింది.
ఏడొక బాబు, ఆఫీసులో అందరూ చూస్తున్నారు. ఏం జరిగినా మనీ మంచి కోసం అనుకోవాలి. నీకోసం నీకిష్టమైన గోంగూర చికెన్ తీసుకొచ్చాను.
తింటానమ్మా, నువ్వింటికి వెళ్ళు అని రమేష్ చెప్పగానే శారద సంతోషంగా ఇంటికి బయలుదేరింది. రమేష్ వర్క్ చేసుకుంటూ ఉండగా డెలివరీ బాయ్ వచ్చి ఫుడ్ ఇచ్చేసి వెళ్తాడు. అనామిక ఫోన్ చేసింది. రమేష్ మాట్లాడతాడు. అనామిక, నువ్వు ఆర్డర్ పెట్టిన ఫుడ్ వచ్చింది, నేను తిన్నాక ఫోన్ చేస్తాను అని ఫోన్ పెట్టేశాడు. శారద పెరట్లోని పూల మొక్కలకి నీళ్లు పోస్తూ ఉండగా అనామిక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ కడుపు మీద చేయి వేసి
అత్తయ్య అత్తయ్య కడుపు నొప్పిగా ఉంది, హాస్పిటల్కి వెళ్దాం పదండి
అని చెప్పగానే పెరట్లో ఉన్న శారద ఆ మాట విని కంగారు పడిపోతుంది. అనామిక దగ్గరికి వచ్చింది.
ఏమెందుకోళ్ళ? అత్తయ్య, ఆర్డర్ పెట్టుకున్న బిర్యానీ తిని పడుకున్నా. పది నిమిషాల నుంచి బాగా కడుపు నొప్పిగా ఉంది, నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళండి. అయ్యో కోళ్ళ, నాకేం కారు నడపడం రాదు. ఓ పంజి, నువ్వింట్లో పడుకో, నేనెళ్ళి డాక్టర్ గారిని పిలుచుకొత్తాను. తొందరగా వెళ్ళండి అత్తయ్య, కడుపు నొప్పిని భరించలేకపోతున్నాను. సర్లే కోళ్ళ, ఇప్పుడు వెళ్తున్నాను
అని శారద పరుగుపెట్టింది. అనామిక కడుపు నొప్పి తట్టుకోలేక బాధపడుతూ బెడ్ మీద పడుకుంది. శారద ఊర్లోని డాక్టర్ కిషోర్ని తీసుకుని అనామిక దగ్గరికి వచ్చింది. కిషోర్ చెక్ చేసి అనామికతో మాట్లాడి ఫుడ్ పాయిజన్ అయిందని అర్థం చేసుకుని ట్రీట్మెంట్ చేశాడు. అనామిక నిద్రలోకి వెళ్తుంది.
డాక్టర్ బాబు.
అనామికకి ఏమీ కాదు తల్లి, పడుకుంది. నిద్రలోనే నొప్పి తగ్గిపోతుంది, దగ్గరుండి చూసుకోండి
అలాగే డాక్టర్ బాబు, డబ్బులు మా అబ్బాయి వచ్చిన తర్వాత పంపిస్తాను
అని శారద చెప్పగానే డాక్టర్ కిషోర్ వెళ్ళిపోతాడు. శారద కొడుకు రమేష్కి ఫోన్ చేసి విషయం చెప్పింది. రమేష్ వచ్చాడు. మూడు గంటల తర్వాత అనామిక కళ్ళు తెరిచింది. అత్తమామలు భర్త రమేషు కనిపించారు.
ఇప్పుడు ఎట్టా ఉందమ్మా? నొప్పి తగ్గింది అత్తయ్య.
బాబు రమేషు, ఈ బయట దొరికే ఫుడ్ తినకండ్రా, మీ అమ్మ వంట చేసి పంపిస్తుందిలే, వచ్చి తీసుకెళ్ళు. పద శారద, మనం ఇంటికి వెళ్దాం
బాబు, కోడలు జాగ్రత్త
అని శారదా ప్రసాదులు వెళ్ళిపోయారు. ఏ డబ్బు పిచ్చితో మనం ఈ భవంతిలో ఉంటున్నామో ఆ డబ్బు ఇప్పుడు నిన్ను కాపాడలేదు అనామిక. అనామిక రమేష్ మాట్లాడుతుంటే మౌనంగా ఉండిపోయింది. పేదవాళ్లని, ముసలివాళ్లని, పేడవాసన వస్తుందని మా అమ్మా నాన్నల్ని దూరం పెట్టావు. ఇప్పుడు నీకు ప్రాణం పోసింది ఆ పేద చేతులే అను
ప్లీజ్ రామ్, నన్ను ఒంటరిగా వదిలిపెట్టు
అని అనామిక చెప్పగానే రమేష్కి అర్థమైంది. అనామిక తను చేసింది తప్పని ఫీల్ అవుతుందని తెలుసుకున్నాడు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. మరుసటి రోజున అత్తాకోడళ్ళు గోడ దగ్గర కలుసుకున్నారు. రమేషు ప్రసాదులు వాళ్ళిద్దరినీ చూస్తూ ఉంటారు.
అత్తయ్య, మావిని తీసుకున్నట్టు వచ్చేయండి, అందరం కలిసి ఉందాం. లేదు కోళ్ళ, లేదు, కొడుకుని తీసుకొని నువ్వే మా ఇంటికి వచ్చి ఎక్కడే కలిసి ఉందాం. నీకెట్టాంటి పేడ వాసన రాకుండా చూసుకుంటానుగా. నా కోసం మా ఆవుల్ని దూరంగా కట్టేయడం ఎందుకు చెప్పండి? మీరు మా ఇటు వస్తే సరిపోతుంది కదా అత్తయ్య.
నువ్వే మా దగ్గరికి రావాలి కోడలా, నీ దగ్గరికి నేను రాను.
అని అత్తాకోడలిద్దరూ వాదించుకుంటూ ఉంటారు. తండ్రి కొడుకులు ప్రసాదు రమేష్లు తలలు పట్టుకుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇరుగు పొరుగు అత్తాకోడళ్ళు అయినప్పటికీ వాళ్ళిద్దరూ కలిసిమెలిసి సంతోషంగా జీవిస్తూ ఉంటారు.